డిఎస్పీ కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఆటో నగర్ జంక్షన్ కానీ, రకరకాలైనటువంటి మేజర్ జంక్షన్స్ లో డెత్ ఎక్కువ జరుగుతూ ఉంది. సో యాక్సిడెంట్స్ మీద ఒక ఆడిట్ చేయాలి, ఏ రకంగా దాన్ని ట్రాఫిక్ ని మనం స్ట్రీమ్ లైన్ చేయాలనేటువంటి దాని మీద కూడా మనం టాప్ ప్రయారిటీలో తీసుకోబోతా ఉన్నాం. మేజర్ ఫ్లైఓవర్ చాలా మంది రిక్వెస్ట్ ఏంటంటే శ్రీనగర్ నుంచి శ్రీనగర్ వడ్లపూడి ఫ్లైఓవర్ ఏదైతే ఉందో వడ్లపూడి ఫ్లైఓవర్ దిగిన దగ్గర నుంచి అట్లీస్ట్ పాత గాజువాక దాటినంత వరకు ఒక ఫ్లైఓవర్ ఉంటే బాగుంటుంది అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. తప్పకుండా కేంద్ర ప్రభుత్వం సహకారం, రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో మొట్టమొదటి పునాది వేసేటువంటిది గాజువాక ఫ్లైఓవర్ అనేటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. గాజువాక నియోజకవర్గానికి సంబంధించి ప్రజల ద్వారా ప్రజల తాలూకా అభిప్రాయాలు, నాయకుల తాలూకా అభిప్రాయాలు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సిటిజన్స్ అందరి తాలూకా అభిప్రాయాలతో లోకల్ మేనిఫెస్టోని ఒకటి తయారు చేయాలని చెప్పి అందరం కూడా నిర్ణయం తీసుకోవడం, అందులో భాగంగా తీసుకున్నటువంటి ఈ నిర్ణయంలో నాకు తెలిసి బహుశా ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం అని చెప్పుకునేటువంటి మనం, ఉదాహరణకి గాజువాక నియోజకవర్గంలో 3,30,000 మంది ఓటర్స్ ఉన్నారు. ఈ 3,30,000 మంది ఓటర్స్ సంబంధించి రేపు ప్రజాప్రతినిధిగా ఎంపికైన తర్వాత వీరందరి తాలూకా అభిప్రాయాల్ని రాజ్యాంగం చెప్తా ఉందో, of the people, by the people, for the people అనేటువంటి మన ప్రజాస్వామ్యం గొప్పతనాన్ని చాటి చెప్తూ ముందుగా ఉగాది రోజున వెబ్సైట్ లాంచ్ చేశాం. ఈ వెబ్సైట్ ద్వారా ప్రజల తాలూకా అభిప్రాయాల్ని, ఇండివిజువల్స్ తాలూకా ఆలోచనల్ని, రానటువంటి కాలంలో గాజువాక నియోజకవర్గం ఏ రకంగా ఉండాలి అనేటువంటి అభిప్రాయాన్ని ప్రజలు అనుకుంటా ఉన్నారు. వాటన్నింటినీ కూడా తెలుసుకునేటువంటి దానికి లోకల్ మేనిఫెస్టోకి సంబంధించినటువంటి ఒక వెబ్సైట్ లాంచ్ చేయడం, తర్వాత సోషల్ మీడియాలో కూడా ప్రమోషన్స్ చేశాం. ఎందుకంటే అందరికీ తెలియాలి, అందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేయాలి, వారి తాలూకా ఉద్దేశాలు కూడా మన దృష్టికి రావాలి. వీటన్నిటిని కూడా క్రోడీకరించి మన మేనిఫెస్టోని తీసుకురావాలని చెప్పి మనం ఆలోచన చేయడం. ఇది వేలాది మంది వారి తాలూకా అభిప్రాయాల్ని వాళ్ళ ఇన్పుట్స్ అన్ని కూడా మనకు తెలిసేటువంటి విధంగా వారి అభిప్రాయాలన్నింటినీ కూడా తెలియజేసేటువంటి కార్యక్రమం చేశారు. కొంతమందితో స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది ప్రజలతో కూడా నేను ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి వారి తాలూకు ఉద్దేశాలు కూడా తెలుసుకునేటువంటి దానికి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి, ఎందుకంటే ఓన్లీ డిజిటల్ గానే కాకుండా ఫిజికల్ గా కూడా వారందరితో కూడా మాట్లాడితే వారి తాలూకు అభిప్రాయాలు కూడా తెలుస్తాయనేటువంటి ఉద్దేశంతో వారితో ఇన్ పర్సన్ నేను మీట్ అవ్వడం జరిగింది. తర్వాత ఎక్స్పర్ట్ ఇన్పుట్స్ కూడా, ఎందుకంటే టౌన్ ప్లానింగ్ లో ఉన్నటువంటి వారు, రిటైర్డ్ ఆఫీసర్స్, లేదా పబ్లిక్ హెల్త్ లో ఉన్నటువంటి రిటైర్డ్ ఆఫీసర్స్, లేదా సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించినటువంటి వారు, స్పోర్ట్స్ కి సంబంధించినటువంటి వారు, టూరిజం సంబంధించినటువంటి వారు, రకరకాలైనటువంటి అభిప్రాయాలను కూడా కొంతమంది ఫిజికల్ గా కూడా రాసి పంపించారు. వాళ్ళతో కూడా మనం ఇంటరాక్ట్ అయ్యి వారి తాలూకు అభిప్రాయాలు కూడా తీసుకొని ఈ మేనిఫెస్టో అంతా కూడా ప్రిపేర్ చేయడం జరిగింది. సో ఇది 1960లో గాజువాక అంటే మొట్టమొదటి గాజువాక అనేటువంటి దానికి పూర్వం నుంచి పూర్వీకుల నుంచి వచ్చినటువంటి ఈ ప్రాంతం 60లో ఈ ప్రాంతం అంతా కూడా వ్యవసాయం మీద ఆధారపడినటువంటి ప్రాంతం గాజువాక అంతా కూడా. ఉదాహరణకి ఇప్పుడు ఉన్నటువంటి ఈ పక్కన ఉన్నటువంటి బిహెచ్పివి కానీ, పక్కన ఉన్నటువంటి హిందుస్థాన్ జింక్ కానీ, ఈ పక్కన ఉన్నటువంటి ఆటో నగర్ కానీ, ఇండస్ట్రియల్ ఏరియాస్ కానీ, పెదగంట్యాడ కానీ, లేదా ఇప్పుడు ఉన్నటువంటి మన ప్రాంతానికి తలమానికంగా ఉన్నటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కానీ, ఇవేవి కూడా అప్పట్లో 60లో పరిశ్రమలు లేవు ఇక్కడ ఎక్కడా కూడా. ఈరోజు పారిశ్రామిక వాడగా పిలుచుకునేటువంటి గాజువాక 65 సంవత్సరాల క్రితం ఒక వ్యవసాయ ఆధారిత ప్రాంతంగా ఉన్నటువంటి గాజువాక. ఇది మొదట మన ఒక 2 తరాల క్రితం ఉన్నటువంటి పరిస్థితులు. సబ్సిక్వెంట్ గా 60లో, 65, 70 శతకంలో స్టీల్ ప్లాంట్ గురించి జరిగినటువంటి పోరాటం, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు నినాదంతో జరిగినటువంటి పోరాటంతో ప్లాంట్ సాధించుకున్నాం. తర్వాత బిహెచ్పివి, తర్వాత హిందుస్థాన్ జింక్, 72, 73 ప్రాంతాల్లో ఇక్కడ ఇండస్ట్రియల్ ఎస్టేట్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఏర్పాటయ్యి ఇనీషియల్ గా పునాదులు పడింది. ఇనీషియల్ గా ఈ ప్రాంతంలో ఒక పారిశ్రామిక వాడగా పునాదులు పడింది 70వ దశకంలో పడినటువంటి సందర్భాలు. అంటే ఇప్పటి నుంచి కరెక్ట్గా 50 సంవత్సరాల క్రితం. ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి పెద్ద కుటుంబాలు లేదా అప్పుడు నాయకత్వం చేస్తున్నటువంటి కుటుంబాలు ఆ రోజు చొరవ తీసుకొని అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల మేర ఇక్కడ పరిశ్రమలు వస్తే, ఇక్కడ పారిశ్రామిక వాడగా ఈ ప్రాంతం అభివృద్ధి చెందితే తప్పకుండా రానటువంటి కాలంలో మన ప్రాంతం భవిష్యత్తు మారుతుంది, ఇక్కడ మన పిల్లల జీవితాలు బాగుపడతాయి, ఉద్యోగ అవకాశాలు వస్తాయి అనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు పెద్దలందరూ కూడా పునాదులు వేశారు. అప్పుడు మా తాతగారు అప్పన్న గారు ఆ రోజు శాసనసభ్యుడిగా కానీ, లేదా అప్పుడు ఉన్నటువంటి చాలా మంది సమితి ప్రెసిడెంట్లు కానీ, అప్పుడు ఉన్నటువంటి నాయకత్వాలు కానీ, ఎందుకంటే పూర్వం మీ అందరూ తెలుసు, ఏమన్నా ఒక ఊర్లో ఆ ఊరు పెద్ద భూమి ఇస్తే తప్ప మిగిలినటువంటి వారు ఎవరు కూడా ముందుకు వచ్చేవారు కాదు. ఉదాహరణకి హిందుస్థాన్ జింక్లో మా భూములు పోయాయి, బిహెచ్పిలో భూములు పోయాయి, ఈ ఆటో నగర్ సంబంధించి కానీ ఏపీఐసీ సంబంధించినటువంటి ఇండస్ట్రియల్ ఎస్టేట్ లో భూములు పోయాయి, కొంతమందిని మన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో భూములు పోయాయి. 26,000 ఎకరాల భూములు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి ఇచ్చినటువంటి సందర్భాలు, కొన్ని పదుల సంఖ్యలో గ్రామాలు తరలించిపోయినటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా ఈ పరిస్థితుల నుంచి గడిచినటువంటి 50 సంవత్సరాలుగా, అంటే 1970 నుంచి ఇప్పటి వరకు ఈ 55 సంవత్సరాల్లో ఒక గొప్ప పారిశ్రామిక ప్రాంతంగా గాజువాక అభివృద్ధి చెందింది. చెందడం వల్ల ఏం జరిగింది? చెందడం వల్ల జనాభా పెరిగిపోవడం, ఈరోజు రాష్ట్రంలోనే అతిపెద్ద రెండో నియోజకవర్గంగా 3,33,000 ఓటర్స్, దాదాపు 4.5 లక్షల మంది జనాభా. పేరుకి మన ప్రాంతం ఇంత పెద్ద ఎత్తున ఒక పారిశ్రామిక వాడగా, ఇంత పెద్ద ఎత్తున జనాభా కలిగినటువంటి ప్రాంతంగా 4.5 లక్షల మంది ప్రజలు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని వీటన్నింటినీ బేరీ చేసుకున్న తర్వాత ఇండస్ట్రియల్ గ్రోత్ వల్ల వచ్చినటువంటి కాలుష్యం అండ్ జనాభా పెరుగుదల, ఇప్పుడున్నటువంటి పరిస్థితులు ఇవి. మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల తర్వాత ఏం చేయాలి? రానున్నటువంటి 25 సంవత్సరాలు మన భవిష్యత్తు, ఈ ప్రాంతం తాలూకు భవిష్యత్తు ఏ రకంగా తీర్చిదిద్దాలనేటువంటిది ఆలోచన చేయాల్సినటువంటి సమయం ఇప్పుడు వచ్చింది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఉన్నది ఉన్నట్టుగా ఎలా వెళ్ళిపోదామా, ఈ రకంగానే పెరుగుకుంటూ వెళ్ళిపోతాం, ఇంకా జనాభా పెరిగిపోతుంటది, పరిస్థితులు మరింత ఈ కాంక్రీట్ జంగుల్లో రానటువంటి కాలంలో ఈ పెరుగుతున్నటువంటి కాలుష్యంతో కలిసి మనం వెళ్ళిపోవడం, పెరుగుతున్నటువంటి జనాభాతో కలిసి వెళ్ళిపోవడం, రేపు రానటువంటి కాలంలో ఏ రకంగా గాజువాకను ఊహించుకోవాలి అనేటువంటి దాని మీద చాలా మంది అభిప్రాయాలు తెలిసినప్పుడు రెండు దారులు మనకున్నాయి. ఒకటిది, మనం ఉన్నటువంటి పరిస్థితుల్ని ఇంకా పెరుగుతుంటూ పోతే క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేటువంటి తగ్గిపోతుంది. జనాభా పెరిగిపోవడం, మన క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేటువంటి తగ్గిపోతుంది అనేటువంటి దానికి ఒకటి. అలాగే ఆదాయ వనరులు కూడా.